గోదావరిఖనికి చెందిన సీనియర్ జర్నలిస్టు, సింగరేణి రిటైర్డ్ ఉద్యోగి నాయని మధునయ్య ఆర్థిక వివాదాలతో బుధవారం తెల్లవారుజామున హనుమాన్ నగర్లోని తన ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రంలో ఆర్డీఓ కార్యాలయం ముందు దీక్షలు కొనసాగిస్తున్న జర్నలిస్టులు మధునయ్య మృతికి సంతాపాన్ని తెలియజేసి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మధునయ్య సేవలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ జర్నలిస్టులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు పాల్గొన్నారు.
జోహార్ కామ్రేడ్ నాయని మధునయ్య, జోహార్ కామ్రేడ్ నాయని మధునయ్య. జర్నలిస్టుల ఐక్యత. We want, we want. సదుద్దేశంతో వారి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ నిరసన దీక్షలో భాగంగా ఈరోజు దీక్షా శిబిరం వద్ద వారి మృతికి సంతాపం తెలియజేస్తూ ఉన్నాం. జర్నలిస్ట్ అంటేనే ఆర్థిక పరిస్థితితోని కేవలం వార్తలు, వ్యవహారము తప్ప మరో లోకం తెలియనటువంటి పరిస్థితుల్లో గుడ్డిగా వ్యక్తులను నమ్మి మోసపోయి చివరికి తన ప్రాణాలను కోల్పోయినటువంటి శ్రీ మదనయ్య గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా కోరుకుంటూ.